హాయ్ అండి, నేను ఝాన్సీని. ఒక 10 రోజుల నుంచి నేను అసలు మా మిద్దె తోటకే రాలేదండి, కొన్ని కారణాల వల్ల, చిన్న పాప డెలివరీ అయిందనేసి. ఏదైనా సరే అంటారు కదా, ఎంతమంది చూసినా తల్లి చూసినట్టు ఉండదు అనేసి. అలా అనిపించిందండి నా మొక్కలు చూస్తే. పాపం ప్రతిరోజు వాటరింగ్ చేశారు, కానీ మొక్కలన్నీ కొంచెం దెబ్బతిన్నాయని అనిపిస్తుంది నాకు. గులాబీ మొగ్గలైతే అన్నీ ఎండిపోయాయి, చాలా వరకు ఎండిపోయినాయి అవి. అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఒకటి ఉన్ను. అదిగో చూడండి, ఒక మందార మొక్క కూడా చచ్చిపోయింది. ఎండలు ఎక్కువగా ఉన్నాయి ఒకటి. ఎంతసేపు మనం వాటరింగ్ చేసినా కూడా వాటి కేర్ అనేది ఉంటుంది కదండి, స్పెషల్ కేరు. అది మిస్ అయిపోయిందేమో అనిపించింది నాకైతే. అది మందార మొక్క ఏ మొక్క అది పోయిందో కూడా నాకు ఐడియా రావట్లేదు. మొక్క ఉన్నట్టుండి ఎండిపోయింది అది. చూడండి, మల్లె మొగ్గలు కూడా, మల్లె మొగ్గలు కాదు గులాబీలు కూడా అన్నీ చాలా వరకు మాడిపోయినాయి. నేను అన్నీ కట్ చేశాను చూడండి. ఇవి అవి అసలు విప్పకుండానే పోయినాయి. ఎంతైనా ఎంతమంది చూసినా కూడా డైలీ మనం చూసుకునే కేర్ మనకేనండి. నేను ప్రాక్టికల్గా చూసుకొని చెప్తున్నాను కదా. నేను చాలాసార్లు ఊరు వెళ్తున్నా, చాలాసార్లు మనుషుల్ని పెడుతున్నాను, చాలా చూస్తున్నాను. కానీ మనం చేసిన కేరు, మనం తీసుకున్నది, ఎంతమంది ఎన్ని నీళ్ళు పోసినా కూడా వాళ్ళకి ఐడియా ఉన్నంత వరకు వాళ్ళు చేస్తారు. కానీ వాళ్ళకి ఐడియా లేకపోతే వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళకి కూడా కొంతవరకే కదా ఐడియా ఉండేది. మనమంటే రోజు రెగ్యులర్గా చూసుకుంటూ ఉంటాం కాబట్టి ఏ మొక్క ఎలా ఉంది, ఏంటి, దీనికి పెస్ట్ పట్టింది కదా, పోయిందా ఉందా అని మనం గమనించుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళకి ఏంటంటే ఓన్లీ నీళ్ళు పోసామా లేదా అనేదే ఉంటుంది కదా వాళ్ళకి. మొగ్గలన్నీ ఇలా అయిపోయినాయి చూడండి. ఇంకా నేను చాలా మొగ్గలు కట్ చేసేసాను. అన్ని గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి పూలు మాత్రం, ఎంత బాగా వచ్చినాయో. చాలా ఎఫెక్ట్ అయినాయి అనిపిస్తుంది నాకైతే. ఏమైనా కూడానండి మనం దగ్గరుండి మనం చూసుకొని మనం పోయించుకునేటట్టయితేనే కుదురుతుంది. కానీ అన్నీ వేరేకి అదే మనకి ఇలాంటి అవసరాలు వస్తే కనుక కొంచెం ప్రాబ్లం అవుతున్నట్టే అనిపిస్తుంది నాకైతే. అనిపించింది ఎందుకు కొంచెం అయ్యో పాడేనియ్యే అనిపించింది నాకు. ఇప్పుడు వచ్చేసి ఎంత వాటరింగ్ చేశానని చెప్పినా కూడా చూడండి పూలు ఎంతెంత పూలు వచ్చినాయో. కానీ అన్నీ పేలుగా అయిపోయాయి. ఎండకైనాయో మరి ఏదైనా పెస్ట్ ఫామ్ అయిందో ఏమో తెలియదు కానీ అట్లా అయిపోయినాయి. కొంచెం కొంచెం ఫీలింగ్గానే అనిపిస్తుంది. మా టమోటా మొక్కలండి.
అంజీరా కొయ్యను కూడా కొయ్యలేదు చూడండి, వాళ్ళు అసలు చూడరు కదా. ఇదిగో చూడండి ఎంత పెద్ద కాయో. ఇప్పుడే ఇంతది ఉందంటే ఎంత పెద్ద కాయ వచ్చిందో చూడండి. అదే చెప్తున్నాను కదా, ఐడియా ఉండుండదు కదా, ఇట్లా ఉన్నాయి ఇవి కొయ్యాలి ఇవి కొయ్యాలి అనేసి వాళ్ళకి ఐడియా ఉండదు. మొక్కల్లో నీళ్ళు పోసామా అనేది ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇదిగో కనీసం దీనిలో ఉన్న బరా ఉంటుందని దీనిలో వేసేస్తున్నాను నేను. మాకు ఇంకా జామ చెట్టుకి జామకాయలు కాస్తున్నాయండి. అంటే ఇది చెట్టు అసలు ప్రూన్ చేయలేదులేండి, చేసుంటే ఏమన్నా కాయలు బాగా వచ్చాయేమో కానీ చెట్టు ప్రూన్ చేయలేదు. చాలా వరకు ప్రూన్ చేయాలండి నేను చెట్లని. చూడండి మల్బరీ బార్బడాస్ చెర్రీ ఎంత పెరిగిపోయిందో. అది కానీ నారింజ కాయలు ఉన్నాయి కానీ అండి, ఇవి ఉన్నాయి కానీ ఈ పక్క కొమ్మలన్నీ కట్ చేశాను అనుకోండి మళ్ళీ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, అన్నీ కట్ చేయాలి, మళ్ళీ కాయలన్నీ వస్తాయి. ఇదేమో సీడ్లెస్ దానిమ్మ కొత్తగా పెట్టాను, చిగురు వస్తూ ఉంది. మరి ఏమన్నా సీజన్కి ఏమన్నా పూత వస్తుందేమో అదైతే తెలియదు నాకు, నేను అట్లా చూసుకోలేదు. మనం కేర్ తీసుకొని మనం చూసినట్టు ఉండదేమో అనిపించింది నాకైతే. నేను గమనించినంత వరకు మన కేర్ తీసుకుంటమే బెస్ట్ ఏమో అనిపించింది. నా దగ్గర యాపిల్ మొక్క కూడా అలానే అయింది చూడండి. ఇదంతా ఫ్రూట్ plants డివిజన్. వంకాయలు చూడండి బాగా వచ్చినాయి, కోసేయాలి. కోసేసి మొత్తం ప్రూన్ చేసేస్తానండి. ప్రూన్ చేసి మళ్ళీ బలానికి వేస్తే కనుక మళ్ళీ చెట్లు బాగా ఎదుగుతాయి. అన్ని కాయలు అలానే ఉన్నాయి, ఎందుకంటే అంత కోసి ఎవరు లేరు కదా. ఆ కాయలన్నీ కోసేసి మొత్తం కట్ చేస్తా, ప్రూన్ చేస్తాను. ప్రూన్ చేసి మళ్ళీ వెర్మి కంపోస్ట్ కానీ కౌడం కానీ లేదా జీవామృతము ఏదో నేను వేసే అన్నీ కనుక వేస్తూ ఉంటే మళ్ళీ అది సెట్ అవుతుంది అని అనిపిస్తుంది నాకు. పెద్ద బాధపడతలేదు కానీ మళ్ళీ అంత పని చేసుకోవాలి కదా అని ఒక ఫీలింగ్ అంతే. అవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయిలేండి. మొక్కలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పాడవుతూ ఉంటాయి. దానికి పెద్ద నేనేం పెద్ద బాధపడను కానీ అయ్యో అనిపిస్తుంది అంతే. మళ్ళీ ఇంత పని చేయాలా మనము అనేసి అనిపిస్తుంది. వాళ్ళకి చెట్లు ఉన్నాయి, వాటికి కాయలు ఉన్నాయి, మనం కొయ్యాలి. బాగా పండిపోయి రాలిపోతే మాత్రం కోస్తారు. ఇప్పుడు ఇట్లా ఉంది చూడండి, నిమ్మకాయ ఉంది, ఇంకా ఇది పండిపోయింది తీసుకోవాలి అనే ఐడియాతో తీస్తారు తప్పితే వాళ్ళు ఇంకా కాయలు వచ్చినాయి కదా చూసుకోవాలి అనే ఐడియా ఉండదు. ఉంటానండి, మన కేర్ మనం తీసుకోవాలని చెప్పి తెలుస్తుంది. కానీ పాపం వాళ్ళు వాటరింగ్ చేసినందుకే చాలా ఆనందపడిపోతున్నాను.